అమ్మవారి ఎంట్రన్స్ క్యూ లైన్. సో ఈసారి డెకరేషన్ అయితే అరేంజ్మెంట్స్, లైట్ అరేంజ్మెంట్స్ ఒక రేంజ్లో చేశారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్.
ఇటు ఒకసారి ఫోన్ ఇటు ఇప్పుడే ఒక్కసారి మనం
ఓం నమో వెంకటేశాయ.
ఫోటో తీస్తున్నావా? ఫోటో తీయడం వచ్చా?
It's okay. So అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి డెకరే అరేంజ్మెంట్స్ అయితే మామూలుగా లేదు. సో వేదర్స్ మనకి ముందు నడుస్తున్నాడు. పద్మావతి అమ్మవారు కోనేరు, కోనేరు దగ్గర అరేంజ్మెంట్స్ అయితే చాలా అట్టహాసంగా ఉన్నాయి. వెళ్ళట్లేదన్న.
ఫోర్ యో ఫోర్ ఫోర్.
చిన్ను
అంటే నువ్వు ప్రతిసారి కొనుక్కోవు కదా, అలాంటివి వచ్చినప్పుడు.
మనకి అక్కడ గోపురం అయితే కనిపిస్తుంది.